Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని దాంతోపాటు ఒక లైక్ ఇవ్వండి. మొన్న అయితే నేను ఆ రోడ్ పచ్చడి చేశారు అత్తమ్మ అని చెప్పాను కదా, దీన్ని ఫుల్ వీడియో పెట్టాలా వద్దని కామెంట్స్లో అడిగితే ఖచ్చితంగా పెట్టండి అని చెప్పేసి కామెంట్ అయితే చేశారు. అందుకే ఈరోజు మీకోసం అని చెప్పేసి రోటి పచ్చడి ఎట్లా చేసుకుంటున్నాం అని చెప్పి చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము తీసుకున్నవి పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నాము. పచ్చి మామిడికాయలతోనే అంటే నార్మల్గా మనం ఉడకబెట్టి అయితే చేసాం కదా పచ్చడి, ఈసారి వచ్చేసి ఓన్లీ పచ్చి మామిడికాయ పచ్చిగా ఎట్లా చేయాలి అని చెప్పేసి తీస్తున్నాం అనమాట. నేనైతే త్రీ మ్యాంగోస్ అయితే తీసుకున్నా. ఓన్లీ ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి అనమాట, వాటిని అయితే తీసుకున్నాము. ఇంకా మూడింటిని పీల్ చేసుకోవాలన్నమాట. మూడింటిని పీల్ చేసుకున్న తర్వాత మనం మధ్యలో ఒక టెంక్ అయితే వదిలేసి చుట్టూ ఉన్న మొత్తం గుజ్జునైతే కోసుకోవాలి. నార్మల్గా ఒక సైజు కోసుకోవాలని లేదు, ఎట్లా పెడితే అట్లా కోసుకోవాలి. ఎందుకంటే మామూలు మనం రోట్లో వేసుకుని రుబ్బుకుంటాం కాబట్టి. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ నాకు హెల్ప్ అయితే చేస్తున్నారనమాట. నేను కట్ చేస్తాను, నువ్వు వేరే పని చూసుకో అని చెప్పేసి. ఇంతలోగా నేనైతే ఇక్కడ మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అయితే నార్మల్గా ఫ్రై చేసుకోవాలి అని చెప్పారు. నేనైతే నార్మల్ ఫ్రై చేయాలంటే లేదు, నూనెలో ఫ్రై చేయాలని చెప్పి లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేయమన్నారనమాట అత్తమ్మ. ఇది అత్తమ్మ రెసిపీ, నాకు అసలు తెలియదు అనమాట, అత్తమ్మే చెప్తున్నారు, నేను చేస్తున్నా. అండ్ పొయ్యి మీద పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, మెంతులు అండ్ ధనియాలు అండ్ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు మనం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసుకుంటే అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట పచ్చిమిరపకాయల కంటే. ఇంకా ఫ్రై అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి, మనం గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. ఇదైతే అత్తమ్మ పచ్చడి మిక్సీలో వద్దు, గ్రైండ్ నేను రుబ్బుతానని చెప్పేసి రోట్లో అయితే నూరారనమాట. మిక్సీలో కంటే రోట్లో నూరిన పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఒకసారి ఒకసారి అయితే మామిడికాయ ముక్కలు అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి పక్కన పెట్టుకొని ఇంకో ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం కావాల్సినంత అంటే మనం ఇంగు వేసుకుంటాం కదా, నార్మల్గా పోపులో వేస్తే మాడిపోద్ది అని చెప్పేసి ఇంకా అత్తమ్మ నార్మల్గా రోట్లోనే వేసి నూరుతానని చెప్పారు. దానికోసం కొంచెం ఇంగువ అండ్ పసుపు కొంచెము అండ్ తగినంత ఉప్పు అనమాట. ఉప్పు కొంచెం ఎక్కువే పడింది, నేను కొంచెం కొంచెమే తీసుకున్నా వీడియో కోసం అని చెప్పేసి. ఉప్పు నా దానికి డబుల్ పడింది అనమాట. మళ్ళీ ఇంగువ, పసుపు, ఉప్పు అవన్నీ పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడాను రోట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట, అంటే నూరుకోవాలి. ఇట్లా నూరేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవి నూరేసుకుంటే తర్వాత అవన్నీ బాగా మెదుగుతాయి అనమాట. ఇవన్నీ నూరేసుకున్న తర్వాత మ్యా మ్యాంగోస్ పిక్ మొక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకొని బాగా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత మనం ఇంగువ అవన్నీ తెచ్చుకున్నాం కదా, పసుపు ఉప్పు అవన్నీ కూడాను, అవి కూడా వేసి మనం దాంట్లోనే నూరేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు అది వేస్తే మనం మంచిగా అయితే గ్రైండ్ అవుతుంది అనమాట గరుకుదనం కోసము. ఇట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ తిరగమూత అయితే వేసేసుకోవడమే అనమాట. నిజంగా చాలా ఈజీ ప్రాసెస్ మామిడికాయ పచ్చడి. ఇన్స్టెంట్గా మామిడికాయ పచ్చడి తినాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకుని తినండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను లంచ్ టైంలోనే వాయిస్ ఇస్తున్నా, లంచ్ టైం తినే అదే పచ్చడి తినే నేను మీకు వాయిస్ ఇస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మేము దానికోసం అయితే తిరగమూత కోసం మళ్ళీ అదే పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా. దాంట్లోని ఏంటంటే ఇంక వడమే అవసరం లేదని చెప్పారు అత్తమ్మ. దాంట్లో కొంచెం ఆవాలు అండ్ జీలకర్ర ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఉద్దిపప్పు కొంచెం అండ్ కరివేపాకు వేసుకొని మనం గ్రైండ్ చేసుకు పెట్టుకున్న పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుబ్బు రోలుతో కొంచెం రుబ్బాం కదా, దానికి కొంచెం పచ్చడి ఉంటుంది కదా, కొంచెం వాటర్తోని దాన్ని తీసుకొని అదే వాటర్ని దీంట్లో అయితే వేయాలి. ఎందుకంటే మామిడికాయ కొంచెం పచ్చి వాసన వస్తుంది కదా, ఆ పచ్చి వాసన పోవాలంటే కొంచెం వాటర్ వేసి ఉడికించాలన్నమాట. అట్లా ఉడికిస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మామిడికాయ అనేది పచ్చివాసన అయితే పోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే వాటర్ పోయేంత వరకు ఇంకించుకోవాలన్నమాట. అప్పుడే మనకి మామిడికాయ పచ్చివాసన పోయి టేస్ట్ అయితే అంత బాగా కలుస్తుంది అనమాట. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మ్యాంగో పచ్చడి ఇంకా మీకు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా ఇది డిష్లో అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీకు ఏమైనా కామెంట్ బాక్స్లో అడగాలనుకుంటే ఖచ్చితంగా అడగండి. సో ఇంతే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe.